నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు పాత ఎం ఆర్ ఓ కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ ఆధ్వర్యంలో భారీ ధర్నా. అడ్డగోలు ఆంక్షలతో రైతులను మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ రణం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ గురువారం బీఆర్ఎస్ నాయకులు చెన్నూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ రాజా రమేష్ ఆధ్వర్యంలో చెన్నూరు పాత బస్టాండ్లో రైతు ధర్నా కార్యక్రమం నిర్వహించారు.
మాట అసలు నిజంగా మీకు నిజంగా సిగ్గు ఏమైనా ఉంటే అందరూ ఒకసారి కూర్చోండి. ఎంతమంది రైతులు రుణాలు తీసుకున్నారు? ఆ రైతులు రుణాలు తీసుకుంటే ప్రభుత్వం ఎన్ని కోట్లు ఇస్తే ఆ ఒక రుణం మాఫీ అవుతుంది అని ఒక్క ఐదు నిమిషాలు కూర్చొని మీ అందరూ, మీకు చదువు రాకపోయినా, బుద్ధి లేకపోయినా, జ్ఞానం లేకపోయినా చదువుకున్న ఐఏఎస్ అధికారులు ఉన్నారు. ఈ యొక్క సంస్థకి అనుసంధానంగా ఎంతమంది రైతులు ఎన్ని కోట్ల రుణాలు తీసుకున్నారో వారందరికీ స్పష్టంగా తెలుసు. సిగ్గు విడిచి వారిని అడగండి. వారిని అడిగి ఎన్ని కోట్లు ఇస్తే ఈ రైతన్నలు ప్రతి ఒక్క రూపాయి రుణమాఫీ అవుతుంది అనే విషయాన్ని తెలుసుకొని స్పష్టంగా మీరు ఒక మీటింగ్ పెట్టండి, ప్రెస్ మీట్ పెట్టండి, రైతులారా మమ్మల్ని క్షమించండి అని వారి కాళ్ళు మొక్కి ప్రాధేయపడి ఈ రైతు రుణమాఫీ రాష్ట్ర వ్యాప్తంగా అందరు రైతులకి కాలేదు అనే నిజాన్ని ఫస్ట్ మీరు ఒప్పుకొని మళ్ళీ డేట్ పెట్టుకోండి. మళ్ళీ ఏ డేట్న మీరు రైతులందరికీ రుణమాఫీ చేస్తారో డేట్ పెట్టుకొని సిగ్గు లేకుండా మళ్ళీ డేట్ పెట్టుకొని ఇప్పుడైనా సిగ్గు తెచ్చుకొని ఆ ఒక రైతు రుణమాఫీ రైతులందరికీ చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ చెన్నూరు నియోజకవర్గాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఎన్నికల సమయంలో ఒక మాట అంటారు, నలభై కోట్లు కావాలి, నలభై కోట్లు అయితే రుణమాఫీ తీరుతుంది అంటారు. క్యాబినెట్ లో ఇరవై ఆరు కోట్లు పెడతామంటారు, ఇంకో దగ్గర ఇరవై ఆరు వేల కోట్లు, ఇంకో దగ్గర ఇంకో మంత్రి పదిహేడు కోట్లు అంటాడు, ఇంకో మంత్రి ఏడు వేల ఐదు వందల కోట్లు అంటారు. అంటే ఇష్టం వచ్చినట్టు మా అసలు రైతులు ఎంతమంది, ఎన్ని ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది రుణాలు తీసుకున్నారు? మొత్తం రైతులు నలభై ఏడు లక్షల మంది పైచిలుకు రైతన్నలు ఈరోజు రుణమాఫీ రైతులు రుణాలు తీసుకున్నారు. ఆ రుణమాఫీ చేయాలంటే మొత్తం ప్రభుత్వం ముప్పై ఒక్క ముప్పై ఒక్క వేల కోట్ల నిధులు కావాలి. మరి మీరు ఇరవై రెండు లక్షల మంది రైతులకి ఈరోజు కేవలం పదిహేడు వేల కోట్ల రూపాయలు ఇచ్చి అందరు.